Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు వచ్చేసి మనము చాలా సింపుల్గా కందిపప్పు ఆకుకూర ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తాను. ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు, ఒక వంద గ్రాములు కందిపప్పును తీసుకున్నానండి. ఈ కందిపప్పుని శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆకుకూరని ఇలా రెండుసార్లు బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఇందులో ఉప్పేసి ఒక పది నిమిషాలు బాగా ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా పిండేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఆకుకూరని ఇందులో తీసుకోండి. ఇవి రెండు టమోటాలండి. ఇలా కట్ చేసుకొని నేనైతే ఇందులో టమోటాల నుంచి కూడా గింజల్ని తీసేస్తానండి. మనకి కిడ్నీల్లో టోన్స్ అయితే రావు, వీటి వల్ల మనకి కిడ్నీల్లో టోన్స్ వస్తాయి. అందువల్ల ఇలా మనం పైన ఇలా కట్ చేసుకొని లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. ఇలా రెండు టమోటాలని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు ఆనియన్స్ అండి. ఒక ఆనియన్స్ మాత్రము ఆకుకూరలో వేసుకోండి. ఇది పోపుకి ఉంచుకోండి. రెండు ఆనియన్స్ని పప్పులో ఒకటి, పోపులో ఒకటి తీసుకుందాము. అలాగే ఒక అర స్పూను పసుపు తీసుకుందాము. మీరు స్పైసీగా తినేటట్లయితే నేనైతే ఒక పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలు కావాలంటే తీసుకోవచ్చు. మీరు కారం మీరు ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టు కారాన్ని తీసుకోండి. నేను పన్నెండు మిరపకాయలు తీసుకున్నాను. నాలుగు ఆకుకూర కట్టలండి ఇవి. నాలుగు ఆకుకూర కట్టలకి నేను పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. నేను ఇందులో పచ్చిమిరపకాయలని వాడటం లేదండి. మీరు ఈ ప్లేస్లో పచ్చిమిరపకాయలని వాడుకోండి. అలాగే ఒక గ్లాసు వాటర్ని తీసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇది చాలా పాత విజిల్ అండి, చాలా పాత కుక్కరు. అందువల్ల నేను ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకుంటున్నాను. మీది కొత్తదైతే మీకు ఎన్ని విజిల్కి ఉడికిపోతుందో అన్ని విజిల్స్ని పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ పెట్టుకోండి. ఒక నాలుగైదు విజిల్లు వచ్చాక ఆపేసి ఉప్పు చింతపండుని అప్పుడు యాడ్ చేసుకుందామండి. పప్పు ఉడకదు కాబట్టి కందిపప్పు పప్పు ఉడికిన తర్వాత చింతపండుని ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఐదు విజిల్స్ అయితే వచ్చేసాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు చింతపండుని యాడ్ చేసుకొని ఎనిపేసుకుందాం.
చూడండి, పప్పు అయితే మనకి ఐదు విజిల్స్కి పర్ఫెక్ట్గా చూడండి మనకి బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కడిగి ఉంచి పెట్టుకున్న చింతపండు ఒక అర నిమ్మ చెక్క తీసుకోండి. అంటే మనం పన్నెండు ఎండుమిర్చిని తీసుకున్నాం కాబట్టి ఇలా ఒక అర నిమ్మ చెక్క చింతపండుని ఇప్పుడు తీసుకుందాం. అంటే పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు వేసాం కాబట్టి ఒక అర నిమిషం పాటు అలా మగ్గనిస్తాము. ఈ పప్పులో కొంచెం వాటర్ ఉంటే ఒక గిన్నెలో వంపేసుకోండి. ఇప్పుడు పప్పు గుత్తితో వెనుపుకోవాలి. ఈ గిన్నె పక్కన పెట్టేసి ఇందులో మనము ఉప్పు చింతపండుని యాడ్ చేసాం. ఇలా పప్పు గుత్తితో వెనుపుకుందాం. అంతేనండి, పప్పు గుత్తితో ఇలా వినిపేసుకోవాలి. ఇలా మనం వంపుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ చెక్ చేసేసుకోండి. అన్నీ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మనం ఇప్పుడు వెనక మనము ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఎనిపిన తర్వాత కొంచెం ఉప్పుని టేస్ట్ చేయండి. సరిపోకుంటే ఉప్పుని కొంచెం వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఈ ఆరో మనకి ఆకుకూర మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన కంటి చూపుకు కానీ హెయిర్ ఫాల్ అవుతున్నా మనకి చాలా మంచి చేస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా మంచిదండి. ఈ ఆకుకూరని ఇలా చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఈ ఆయిల్లో ఒక ఐదు ఉప్పు మిరపకాయలని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనము ఈ ఆకుకూర ఈ ఉప్పు మిరపకాయ నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉప్పు మిరపకాయల్ని ఇలా వేగనివ్వండి. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పుని తీసుకోండి. ఈ పోపు బాగా వేగనివ్వండి. చిటపటమనే సౌండ్ వచ్చే వరకు వేగనివ్వాలి. పోపు బాగా వేగింది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ తీసుకోండి. ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును తీసుకోండి, కొంచెం ఇంగువ వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను కూడా ఇందులో చితక్కొట్టి వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక ఐదు వెల్లుల్లిపాయలని వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువని కూడా వేసుకోవాలి. చూడండి, పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము చూడండి, ఇలా ఎని పెట్టుకున్న ఆకుకూర పప్పుని ఇందులో యాడ్ చేసుకోండి. అంతేనండి, ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. మనకి కంటి చూపుకి చాలా మంచిదండి. ఆకుకూరని ప్రతిరోజు ఏదో ఒక రూపంగా తీసుకున్నట్టయితే మనకి కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.